ఈ వీడియోలో మనము శ్రీశైలం నుంచి తెలంగాణ ప్రాంతాలకు వెళ్లే TSRTC బస్సుల యొక్క ఛార్జీల వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Srisailam నుంచి హైదరాబాద్ వెళ్ళే TSRTC super luxury bus యొక్క టికెట్ ఫేర్ 550 రూపాయలు. శ్రీశైలం నుంచి బీదర్ వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 720 రూపాయలు. శ్రీశైలం నుంచి జహీరాబాద్ వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 650 రూపాయలు. శ్రీశైలం నుంచి మణుగూరు వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 900 రూపాయలు. శ్రీశైలం నుంచి భద్రాచలం వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 840 రూపాయలు. శ్రీశైలం నుంచి కొత్తగూడెం వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 780 రూపాయలు. శ్రీశైలం నుంచి భద్రాచలం వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 950 రూపాయలు. శ్రీశైలం నుంచి ఖమ్మం వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 640 రూపాయలు. శ్రీశైలం నుంచి నర్సంపేట వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ 890 రూపాయలు. శ్రీశైలం నుంచి వరంగల్ వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 840 రూపాయలు. శ్రీశైలం నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే TSRTC express bus యొక్క టికెట్ ఫేర్ 320 రూపాయలు. శ్రీశైలం నుంచి సంగారెడ్డి వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 550 రూపాయలు. శ్రీశైలం నుంచి సూర్యాపేట వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 790 రూపాయలు. శ్రీశైలం నుంచి ఖమ్మం వెళ్ళే TSRTC super luxury యొక్క టికెట్ ఫేర్ 910 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి హనుమకొండకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 820 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి హైదరాబాద్కు TSRTC డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ 500 రూపాయలు అయితే అవుతుంది. ఇంకా ఏమైనా బస్సులు మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలని ఆశిస్తున్నాను. Please like and subscribe my YouTube channel. Thank you.